కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ముందు తమ మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల ప్రోగ్రాంలో ప్రతి ఉద్యమకారుడికి రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని ఇస్తానని వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోమని ఉద్యమకారులందరం ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గర ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఖమ్మం జిల్లాలో ఖమ్మం నడిబొడ్డున ఉన్నటువంటి ఈ అమరవీరుల స్తూపం దగ్గర అనేక కార్యక్రమాలు చేశాము ఉద్యమకారుల కోసం. దాదాపు పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అనేక రకాలుగా వేడుకున్నా ఉద్యమకారులకి ఏ విధమైనటువంటి లాభం చేకూరకపోగా నష్టం జరిగింది. అనేక ఉద్యమకారుల కుటుంబాలు రోడ్డున పడ్డాయి, వాళ్ళ జీవితాలు దుర్భరమయ్యాయి. సో ఈ పట్టించుకోవట్లేదు కాబట్టి ఉద్యమకారులమందరము ఏకమై ఉద్యమకారుల ఫోరం తరపున దాదాపు ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి కమిటీలు బీఆర్ఎస్ని ఎన్ని రోజులు వేడుకున్నా లాభం లేదని తెలంగాణని ఇచ్చింది సోనియా గాంధీ గారు కాబట్టి సోనియా గాంధీ గారు రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ముప్పై మూడు జిల్లాల కమిటీలు విధిగా కష్టపడి చాలా చైతన్యంగా పనిచేసి అధికారంలో తీసుకురావడం జరిగింది. కేవలం ఉద్యమకారుల యొక్క త్యాగం వల్లనే ఏర్పడినటువంటి తెలంగాణలో ఉద్యమకారులకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగిందని మేము చెప్పాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని కూడా భుజానేసుకొని ప్రతి ఇంటికి తిరిగి ఉద్యమకారులుగా మేము మా ప్రయత్నాన్ని చాలా శక్తివంచన లేకుండా చాలా సమర్థవంతంగా చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చాము. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి? ఉద్యమకారులను గుర్తించాలి. వాళ్ళని గుర్తించాలంటే ప్రతి ఉద్యమకారుడికి ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలి. అసలు గుర్తింపులో కూడా మొన్న ఈ మధ్యన ఒకటి ఒక ప్రోగ్రాం పెట్టారు, ఎవరికి ఫోన్ చేశారో ఎవరికి తెలియదు. అట్లా కాదు, ఉద్యమకారుల గుర్తింపు ప్రక్రియ ఎట్లా ఉండాలంటే ఆ రోజు ఎవరైతే ఉద్యమం చేశారో, ఏదైతే సంఘంలో క్రియాశీలకంగా ఉన్నారో ఉద్యమ సంఘాల నాయకులందరినీ జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఒక పది పదిహేను మందిని ఒక కోఆర్డినేషన్ కమిటీగా ఆ నాయకులందరినీ తీసుకుంటే వాళ్ళ కింద పనిచేసిన వ్యక్తులు వాళ్ళకి తెలుస్తారు కాబట్టి ఉద్యమకారులని నిష్పక్షపాతంగా గుర్తించే వీలుంటది. మేము ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్కి ప్రతి ఉద్యమం చేసినటువంటి ప్రతి ఉద్యమకారుని గుర్తించాల్సిందే, ప్రతి ఉద్యమకారుడికి న్యాయం జరిగేలా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో రెండు వందల యాభై చదరపు గజాలు ప్రతి ఉద్యమకారుడికి, ఏ పార్టీలో ఉన్న ఉద్యమకారుడైనా ప్రతి ఉద్యమకారుడికి అమలు చేయాలని, అదేవిధంగా మేము అడగలే ఉద్యమకారులకి రెండు వందల యాభై చదరపు గజాలు మేము ఒక్కటే అడిగినాం. దాదాపు ఆరు సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఊరు ఊరు వాడవాడ తిరిగి ఉద్యమకారులను ఐక్యం చేసి మేము తెలంగాణ ఉద్యమకారులకి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయమని, మా ఎజెండా ఒక్కటే, సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయమని మేము ఊరు ఊరు వాడవాడ ప్రచారం చేశాం.
సో సంక్షేమ బోర్డులో ఏముంటాయంటే ఉద్యమకారులకి దాదాపు పదివేల కోట్లు తగ్గకుండా బడ్జెట్ని కేటాయించి దాంట్లో ప్రతి ఉద్యమకారుడికి నెలకి ఇరవై వేలు చొప్పున పెన్షన్ సౌకర్యం, వాళ్ళు బస్సులో పోవాలంటే ఉచిత బస్సు సౌకర్యం, వాళ్ళకి రోగం వచ్చినప్పుడు ఉచితంగా వైద్యం చేయాలని దానికి గుర్తింపుగా వైద్య ఉచిత హెల్త్ కార్డు, అదేవిధంగా ప్రతి ఉద్యమకారుడికి రాజకీయంగా ఉన్న వాళ్ళని, అంటే ఉద్యమకారులు ఎవరైతే రాజకీయంగా ఉన్నారో వాళ్ళకి ఇరవై శాతం మంది ఇరవై శాతం రాయితీని ప్రయారిటీని నామినేటెడ్ పోస్ట్లో ఇవ్వాలని తదితర అంశాలతో మేము దాదాపు ఆరు సంవత్సరాలుగా ఉద్యమిస్తున్నాం. ఆ ఉద్యమాన్ని గుర్తించి సోనియా గాంధీ గారు మళ్ళీ ప్రతి ఉద్యమకారుడికి రెండు వందల యాభై చదరపు గజాలు ప్రకటించింది కాబట్టి, రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి, మేము మీరు ముఖ్యమంత్రి కావడానికి మా యొక్క ప్రమేయం ఉంది కాబట్టి మేము అడుగుతున్నాము, దయచేసి ఉద్యమకారులను గుర్తించండి. ఫస్ట్ ఆ గుర్తింపుకి ఒక కమిటీని నిష్పక్షపాతంగా వేయండి. తద్వారా ఉద్యమకారులకి మీరు అనుకు మీరు అన్నటువంటి రెండు వందల యాభై చదరపు గజాలు ఇవ్వండి ఫస్ట్. తర్వాత మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పెన్షన్ సౌకర్యం ఇచ్చి మా ఉద్యమకారుల్ని ఆదుకోండని వేడుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఉద్యమకారుల పక్షాన ఖమ్మం జిల్లా నడిబొడ్డులో ఉన్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గర నుంచి మా యొక్క డిమాండ్, మా యొక్క అభిప్రాయాలను తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వ పదాధికారులారా, మీరు అధికారంలో ఉన్నారు, కానీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు జాగా ఇస్తానని చెప్పిన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. సావు నోట్లో తలకాబెట్టి తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తికి రెండు సార్లు అవకాశం ఇచ్చాం. తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పిన ఉద్యమకారులు అందరూ కూడా మిమ్మల్ని మీ కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం తెలంగాణ ఉద్యమంలో ఎట్ట పాల్గొన్నారో గెలిపించడం కోసం కూడా అంత అట్లనే అదేవిధంగా పాల్గొన్నారు పాల్గొన్నారని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈనాడు మీరు ఇచ్చిన హామీ రెండు వందల యాభై గజాలు ఇవ్వడానికి మీకు ఒక్క రూపాయి ఎక్కడా ఖర్చు కాదు, మీకు బడ్జెట్తో ఇబ్బంది లేదు. కలెక్టర్లకు జీవో కాపీలు ఇస్తే గవర్నమెంట్ భూమి ఎక్కడుందో సర్వే చేసి ఆ భూమిని రెండు వందల యాభై గజాలు ఉద్యమకారులకు ఇవ్వడానికి మీకు అయ్యే ఖర్చు ఏమీ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇచ్చిన హామీలో మొదటిది. అదేవిధంగా ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ కూడా ఇవ్వ అమరవీరులకు ఇస్తామని మీరు ప్రకటించారు. కాబట్టి అమరవీరుల కుటుంబాల కంటే కూడా ఉద్యమకారులకు కూడా రెండు వేల ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకా మిత్రులు అడిగినటువంటి అన్ని డిమాండ్స్ కూడా పరిష్కరించాలని, మీరు గనక గుర్తించి పరిష్కరించకపోతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేంద్రంలో రాష్ట్రంలో పరిపాలన అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఏ రకమైనటువంటి గుణపాఠం చెప్పి తెలంగాణని సాధించుకున్నామో ఈనాడు కూడా ఉద్యమకారులకు మీరు ఆ విధంగా ఇవ్వకపోతే అదే గతి పడుతుందని చెప్పని, అదే దారి ఉద్యమకారులు ఎంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కమిటీ తరపున మాట్లాడుతున్నాము. మేము ముఖ్యంగా సీఎం అనుముల రేవంత్ రెడ్డి గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మేము సీఎం అన్న, మేము మహిళలం, మేము తెలంగాణ పోరాటంలో రెండు వేల ఒకటి నుండి ఉన్నాము. ఆర్థికంగా కూడా చాలా నష్టపోయి ఉన్నామన్న మేము. మాలాంటి అభాగ్యులు ఎంతోమంది ఉన్నారు. దయచేసి మీరు ఇచ్చిన హామీలు రెండు వందల యాభై గజం స్థలం, అలాగే ఇరవై ఐదు వేల పెన్షన్, ఐడి కార్డులు, ఇవి మాకు తప్పకుండా అమలు చేయాలి. అమలు చేస్తారని మాకు మీ మీద కృతజ్ఞతాభావం ఉంది. అలాగే ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం మన రాష్ట్ర కమిటీ చైర్మన్ చీమా శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు, మళ్ళీ మన పోతు జ్యోతిరెడ్డి మహిళా అధ్యక్షురాలు ఆమె ఆదేశాల మేరకు ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడ మనకి కృష్ణారావు, డాక్టర్ కేవీ కృష్ణారావు తమ్ముడు, ఆయన ఆధ్వర్యంలో కూడా ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఖమ్మం జిల్లా కమిటీ తరపున ఇది. మేము మహిళలము ఆ దిశలుగా కష్టపడ్డాము. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఒకటే మమ్మల్ని గుర్తించి మీరు పెట్టిన అమలు మేము ఎక్కువేమీ అడగట్లేదు అన్న, మేము అడిగిన మీరన్న వాటియే మాకు అమలు పరచాలని కోరుకుంటున్నాము. మేము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నుండి అన్న మేము ఎన్ని ఎన్ని పడ్డామో ఎన్ని చేశామో కూడా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఖమ్మం జిల్లాలో తెలుసు. ఇక నుండి మాకు మీరు ఏది చేసినా కానీ మా కమిటీ తరపున మేము ఎలాగైనా పోరాడాలి అనుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీకి అహోదిశలుగా కష్టపడి మేము తుమ్మల గారిని అయితే ఏంది, భట్టి విక్రమార్క గారిని అయితే ఏంది, పొంగులేటి గారిని అయితే ఏంది, మేము మంచి మెజారిటీతో గెలిపించుకోవడం జరిగింది. అలాగే మొన్న ఎంపీ ఎలక్షన్స్ కూడా మంచి మెజారిటీతో గెలిపించుకున్నాము. మొన్న తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీని కూడా మేము గెలిపించుకోవడం జరిగింది. మా పోరాట తెలంగాణ పోరాట యోధులు మీకు మనస్ఫూర్తిగా ఎప్పుడు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను.
కాంగ్రెస్.